Hi, hello, నమస్తే. I am Siddhu. Welcome to Mini Q Time on my Star Media.
My Star Media. My Star Media.
Amazing 5 questions తో నేను రెడీగా ఉన్నా. మీరు రెడీగా ఉన్నారా? ఏ చెట్టు చెక్కని ఐరన్ వుడ్ అంటారు? ఇప్పుడంటే రోజుకి 24 గంటలు కదా, మరి భూమి ఏర్పడిన కొత్తలో మన భూమి మీద రోజుకి ఎన్ని గంటలు ఉండేవి? ప్రపంచంలోనే అతిపెద్ద పువ్వు పేరేంటి? రఫ్లేషియా కదా. మరి అది స్మెల్ ఎలా వస్తుంది ఐడియా ఉందా? కడుపు నిండా తిన్న తర్వాత 2 ఇయర్స్ వరకు మళ్ళీ నేను తినాలి అన్న ఫీలింగ్ రాదంట ఆ ప్రాణికి. అదే ప్రాణి? <laughs> దోమలకి ఎన్ని పండ్లు ఉంటాయి? ఇది సరదాగా ఉంది కదా. ఇవి ఇలాంటి సరదాగా ఉండే, సీరియస్గా ఉండే, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే 5 క్వశ్చన్లతో నేను రెడీగా ఉన్నా. Be ready. First question, ఏ చెట్టు చెక్కను ఐరన్ వుడ్ అంటారు? ఏ వేప, బి టేకు, సి లిగ్నం విటే, డి ఎర్రచందనం. Right answer lignum vitae. Lignum vitae ట్రీను గ్వయకాం చెట్టు అని కూడా అంటారు. లిగ్నం విటే చెట్టుని జీవనకర్ర లేదంటే జీవకాష్టం అని కూడా అంటారు. దాన్ని లైఫ్ వుడ్ అని కూడా అంటారు. దాన్ని ఐరన్ వుడ్ అని కూడా అంటారు. ఎందుకు అంటే సాధారణంగా చెక్కలు నీటిపై తేలుతాయి కదా, కానీ లిగ్నం విటే అనే చెట్టు కలప చాలా బరువుగా ఉంటుంది, అలాగే సాంద్రత ఎక్కువగా ఉంటుంది. దీన్ని నీటిలో వేస్తే రాయిలాగా మునిగిపోతుంది. అందుకే దీన్ని ఐరన్ వుడ్, లైఫ్ వుడ్ అంటారు. భూమి ఏర్పడిన కొత్తలో భూమిపై రోజుకు ఎన్ని గంటలు ఉండేవో తెలుసా? ఇప్పుడంటే మన భూమికి రోజుకు 24 గంటలు కదా, మరి భూమి ఏర్పడిన కొత్తలో భూమిపై రోజుకు ఎన్ని గంటలు ఉండేవో మీకు తెలుసా? ఏ 3 గంటలు, బి 6 గంటలు, సి 22 గంటలు, డి 32 గంటలు. రైట్ ఆన్సర్ 6 గంటలు. భూమి ఏర్పడిన కొత్తలో అంటే సుమారు 4 బిలియన్ సంవత్సరాల క్రితం భూమి చాలా వేగంగా తిరిగేది. అప్పుడు రోజుకు కేవలం 6 గంటలు మాత్రమే ఉండేది. చంద్రుడి ప్రభావం వల్ల భూమి వేగం తగ్గి ఇప్పుడు 24 గంటలకు చేరింది. అంటే ఇప్పుడు 24 గంటలకు 1 డే అవుతుంది కదా, అప్పుడు 6 గంటలకే 1 డే అయిపోయేది. 3 hours night, 3 hours day. ఇప్పుడు 12 hours day, 12 hours night కదా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అతిపెద్ద పువ్వు రఫ్లేషియా. అది ఏ వాసన వస్తుందో తెలుసా? ఏ పెట్రోల్ వాసన, బి కుళ్ళిన మాంసం వాసన, సి గులాబీ జామ్ వాసన, డి పెయింట్ వాసన. రైట్ ఆన్సర్ బి కుళ్ళిన మాంసం వాసన. అబ్బే, రఫ్లేషియా పువ్వు 3 అడుగుల వెడల్పు పెరుగుతుంది. ఇది కుళ్ళిన శవం లాంటి దుర్వాసనను విడుదల చేస్తుంది. దీనివల్ల ఈగలు అట్రాక్ట్ అయ్యి పరాగ సంపర్కం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కడుపు నిండా ఆహారం తిన్న తర్వాత సుమారు 2 సంవత్సరాల వరకు ఏమి తినకుండా బతికే జీవి ఏది? ఏ తేలు, బి మొసలి, C amoeba, D panda.
రైట్ ఆన్సర్ తేలు. తేళ్లు తమ ఆహారాన్ని చాలా నెమ్మదిగా జీర్ణం చేసుకుంటాయి. ఒకసారి బాగా తింటే వాటి జీవక్రియ మెటబాలిజం చాలా తగ్గిపోయి ఏడాది కంటే ఎక్కువ కాలం ఆహారం లేకుండా ఉండగలవు. అది ఏడాది కాదు, 2 సంవత్సరాలు కూడా ఉండగలుగుతాయి వాటి సిచ్యువేషన్ బట్టి. నెక్స్ట్ క్వశ్చన్, దోమలకు ఎన్ని పళ్ళు ఉంటాయి? ఏ 36, B 47, C 52, D 63. Right answer B 47. దోమలకు నోటి భాగంలో 47 చిన్నటి పళ్ళు లాంటి నిర్మాణాలు ఉంటాయి. వాటి సాయంతో అవి మన చర్మాన్ని కోసి రక్తాన్ని పీల్చుకుంటాయి. ఇవి ఈ ఎపిసోడ్లో 5 క్వశ్చన్లు. ఇందులో నేను అనుకోవడం అన్ని కొత్తగానే ఉన్నాయి, ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయని నేను అనుకుంటున్నా. మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏ క్వశ్చన్ బాగా నచ్చింది, ఏ క్వశ్చన్కి మీరు రైట్ ఆన్సర్ చేయగలిగారు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే, క్వశ్చన్లు నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.